నా పేరు రామకృష్ణ అన్న. నేను మాది ఖమ్మం నుంచి వచ్చినాం. మాది ఖమ్మం దగ్గర చింతపల్లి విలేజ్, మాది మండలం వచ్చేసి కురివి. నాకు ఏమైందంటే ఇట్లా ఒక 2 నెలలు అవుతుంది. బాగా 2 నెలల కాంచెలి దురద వస్తుంది. మళ్ళీ అందులో ఒకటి యూరిన్ అనేది పచ్చగా రావడం అయింది. కొంచెం కళ్ళు కూడా పచ్చగా రావడం మొదలైంది. నాకు ఇట్లా హాస్పిటల్కి వెళ్ళిన, వేరే హాస్పిటల్ మా దగ్గరనే. అయితే ఆయన టెస్ట్ చేయాలని చెప్పిండు. టెస్ట్ చేసినాక ఫస్ట్ టెస్ట్కి వచ్చేసి 9.3 ఉన్నాయి బిలిరుబిన్. ఏమని చెప్పారంటే నీకు బాగా ఎక్కువ ఉంది, ఇట్లా హాస్పిటల్ చూపించుకోవాలంటే హాస్పిటల్కి వెళ్ళలే. ఫస్ట్ చెట్ల మందు తాగి తర్వాత హాస్పిటల్ దగ్గరికి వెళ్తే <clears throat> బాగా పెరిగినాయి మళ్ళీ నీకు అని చెప్పి ఒక 15 రోజులు ఉంచుకున్నారు హాస్పిటల్లో. అట్లనే పెరుగుతూ కొద్ది తగ్గుతూ ఉంటా అంటే ఇక్కడ సార్ ఏం చెప్పారంటే ఇక్కడ hyderabad స్టార్ హాస్పిటల్ ఉంటుంది, star hospital Srinivasa Reddy sir ఉంటారు, అక్కడికి వెళ్తే ఆ సార్ చూసి మీకు ఏదైనా చేస్తారంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం సార్. సార్ని కన్సల్ట్ అయితే ఇట్లా లివర్ ప్రాబ్లం ఉంది మీకు అని చెప్పారు. లివర్ డయాలసిస్ చేయాలని చెప్పారు. ఇప్పటికి 4 సార్లు చేశారు. అట్లా వారం వారం టెస్ట్ కూడా చేస్తూనే ఉన్నారు. టెస్ట్ ప్రకారంగా తగ్గుతూ తగ్గుతూ ఉన్నది. ఈరోజు కూడా టెస్ట్కి వచ్చినాం. ఇప్పుడు కూడా టోటల్గా పూర్తిగా తగ్గిపోయింది. ఇక స్టార్ హాస్పిటల్లో మాత్రం సార్ మాత్రం మంచిగా చూశారు.
మాది మహబాద్. మా బాబుకు ఇట్లా కామెర్లు అయిపోయినాయి, బాగా పచ్చగా వచ్చేసిండు. ఆ సార్ ఏమన్నాడంటే ఇక్కడ hyderabadకి వెళ్ళండి అమ్మ, గచ్చిబౌలి దగ్గర స్టార్ హాస్పిటల్ ఉంది, శ్రీనివాస్ సార్ ఉన్నాడు, కొడుకుని కాపాడిండు. 30% నుంచి ఈ సమయం వరకు అయితే 5% వరకు వచ్చేసినాయి. అలాంటి doctor ఇంత పెద్దగా మంచిగా ఆదుకుంటుండు. మంచిగా ఇక్కడ నర్సులు కానీ ఎవరు కానీ మంచిగా ఆదుకుంటున్నారు. ఇంజక్షన్లు కానీ గ్లూకోజులు కానీ. నువ్వు ఏం ఫుడ్ తింటున్నావు బాబు, ఏమన్నా తింటున్నావా తింటలేవా, నీకేమి కాదు, నీకు నువ్వు అన్నం మంచిగా తిను, నువ్వు ఫుడ్ మంచిగా తిను, నీ జబ్బు ఉన్నది నీ ఎమ్మటే నీ కామిలు కానీ ఏది కానీ మంచిగా బాగు చేస్తే బాధ్యత.